సో జనరల్గా డయాబెటీస్ అండి ఇంట్లో ఇద్దరుంటే ఒకరికి డయాబెటీస్ అనేది ఉంటూ ఉంది అయితే ఇది చలికాలం ఈ సీజన్లో ఈ డయాబెటీస్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు నిజమేనా ఇది అయితే జనరల్ గానే నైట్ ఈ షుగర్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి సో తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు తీసుకోవాలి డిన్నర్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ ఉంటారు దీనిలో వాస్తవం ఎంత పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ రాజేష్ చిక్కాల గారు డాక్టర్ గారు నమస్తే నమస్తే డాక్టర్ గారు ఎన్నో ఇంట్రెస్ట్ చేస్తారు మిమ్మల్ని ఈ షుగర్ గురించి అయితే చలికాలము అంటే సీజన్ సీజన్కి షుగర్ లెవెల్స్ అనేవి మారుతూ ఉంటాయా చలికాలంలో వాస్తవానికి ఎక్సర్సైజ్ అనేది చాలా మంది మానేస్తారు ఫస్ట్ థింగ్ సో ఎక్సర్సైజ్ మానేసినప్పుడు వీళ్ళు చేసే పని ఏంటి ఎక్కువసేపు పడుకోవడం సో ఇండైరెక్ట్ యాక్టివిటీ అనేది తగ్గిపోయింది యాక్టివిటీ తగ్గిపోతూ చలికాలంలో కన్జంప్షన్ ఆఫ్ క్యాలరీస్ కూడా ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే ఆ ప్రిఫరెన్స్ అలా ఉంటుంది సో ఎండాకాలానికి చలికాలానికి చలికాలానికి డిఫరెన్స్ ఏంటంటే వాటర్ తక్కువ తాగుతాం సో స్టమక్ ఎంటీనెస్ ఎక్కువగా ఉంటుంది సమ్మర్లో ఎక్కువ వాటర్ తాగుతాం స్టమక్ ఫుల్నెస్ ఎక్కువ ఉంటుంది సో ఆ కారణంగా ఇంకొద్దిగా ఎక్కువ తినడం అనేది సహజంగా జరిగే సో ఈ కారణంగా షుగర్ అనేది ఎఫెక్ట్ అవుతుంది ఓకే జనరల్గా ఈ ఈ లెవెల్స్ ఉంటే ఇది నార్మల్ షుగర్ అంటానికి ఏముంది డాక్టర్ గారు ఎట్లా మనం చెప్తాము సో స్ట్రిక్ట్ గైడెన్స్ ప్రకారం ఒక డయాబెటిక్ పర్సన్కి రికమెండెడ్ లెవెల్ సార్ హండ్రెడ్ ఫాస్టింగ్ అనేది ఆ ఫాస్టింగ్ అనే బ్లడ్ టెస్ట్ కూడా ఉదయాన్నే ఆరు నుంచి ఏడు గంటల మధ్యన చేసుకోవాలి ఐడియల్గా ఆరు గంటలప్పుడు చేసుకోవాలి తర్వాత ఆహారం తినిన తర్వాత టూ అవర్స్కి ఆ ఫుడ్ తినిన తర్వాత టూ అవర్స్కి అరౌండ్ వన్ సిక్స్టీ టెన్ ప్లస్ మైనస్ ఉంటే ఇది కరెక్ట్ అమౌంట్ ఆఫ్ షుగర్ మేనేజ్మెంట్ అయితే నేను జనరల్గా ఒక ఇలాంటి సెంటర్కి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూ కోసం వెళ్ళాను డాక్టర్ గారు అక్కడ డాక్టర్ చెప్తూ అడుగుతూ ఉన్నారు ఏంటంటే పేషెంట్ని షుగర్ లెవెల్స్ ఎక్కువ వచ్చాయి రాత్రి ఏం తిన్నావు అని అంటే రాత్రి ఏం తిన్నది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ మీద చూపిస్తుందా ప్రభావం సాధారణంగా ఇప్పుడున్న లైఫ్ స్టైల్స్లో వెస్టర్నైజేషన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది సో ఆల్మోస్ట్ ఎవ్రీబడి కొద్దిగా గా పడుకుంటున్నారు ఎవ్రీ వన్ ఒకరని చెప్పడానికి లేదు అందరూ కూడా గా పడుకుంటున్నారు సో గా పడుకునే ప్రక్రియలో మనం చేసేది ఏంటంటే గా భోజనాలు తినడం కూడా అండ్ లేట్గా భోజనం తినడమే కాకుండా కొద్దిగా హై క్యాలరీ ఫుడ్ ఆర్ కన్జంప్షన్ ఆఫ్ క్యాలరీస్ కూడా ఎక్కువగా రాత్రులే ఇప్పుడు ఎవరైనా డే టు డే యాక్టివిటీస్ తీసుకుంటే ఎవరైతే కాన్షియస్గా లేరో పొద్దున మధ్యాహ్నం కన్నా రాత్రులు కాస్త ఫుడ్ కన్జంప్షన్ ఎక్కువగా ఉంటుంది సో ఇవే కాకుండా మనం ఇదివరకు అనుకున్నట్టు మానసిక ఒత్తిడిలు అనేవి పెరుగుతూ వస్తున్నాయి ప్రతి ఒక్కరికి స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటుంది నిద్ర అనేది లోపిస్తుంది సో నేను చెప్పదలుచుకుంది డయాబెటీస్ అనేది ఒక హార్మోన్ ద్వారా రెగ్యులేట్ అయ్యే కండిషన్ ఇంత చేంజెస్ వచ్చినప్పుడు ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా తప్పుదవ పడుతుంది ఆ కారణంగా ఈ ఫాస్టింగ్ షుగర్ అనేది ఫ్రీక్వెంట్గా ఎక్కువగా కనిపిస్తుంది ఓకే ఫాస్టింగ్ షుగర్ ఎక్కువగా కనిపిస్తుంది దాన్ని బేస్ చేసుకొని మందులు రాస్తారా లేదంటే దానికి కూడా ఏమైనా ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటరింగ్ అట్లా ఉంటుందా డాక్టర్ గారు ఇప్పుడు డివైజెస్ అనేవి చాలా వచ్చిన్నాయి ఇప్పుడు కంటిన్యూస్ బ్లడ్ షుగర్ మానిటరింగ్ అనేది చాలా కామన్ గా వాడుతున్నాం దీని సీజిఎం అంటాం ఈ సిజిఎం అనేది ఇప్పుడున్న అవైలబుల్ డివైసెస్ లో కనీసం పద్నాలుగు రోజుల వరకు కంటిన్యూస్ గా మానిటర్ చేసే విధంగా ఉంటది ఏ టైంలో ఎక్కువ అవుతుంది ఏ టైంలో తక్కువ అవుతుంది అన్ని డేటా చూపించేస్తూ మీకు అలారం ఇస్తూ కూడా ఇది ఫంక్షనింగ్ అనేది జరుగుద్ది సో అలాంటి దానిని డేటా తీసుకొని మేము ఈ లెవెల్స్ అనేవి అడ్జస్ట్ చేయడం జరుగుద్ది ఈ ఒక్క రోజు పెరిగిందా పది రోజులు పెరిగిందా కంటిన్యూస్గా ఎక్కువ ఉందా అనే దాన్ని బట్టి మనం మెడిసిన్ ఎలా విధంగా అడ్జస్ట్ చేయాలనేది ఎందుకంటే ఇక్కడ జస్ట్ షుగరే కాదు అసోసియేటెడ్ ఇప్పుడు సపోజ్ నిద్ర లోపించిన వల్ల షుగర్ పెరిగినప్పుడు నిద్రని టార్గెట్ చేయాలి కానీ షుగర్ని కాదు టార్గెట్ చేయాలి సో ఏదైతే టార్గెటెడ్ ప్రాబ్లం ఉందో దాన్ని ఓరియంటెడ్గా ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది అనేది షుగర్ అనేది జనరల్ గా ఇప్పుడు మరి శీతాకాలంలో ఎక్కువగా షుగర్ లెవెల్స్ అనేవి ఫ్లక్చువేట్ అవుతా ఉంటాయి పెరుగుతూ ఉంటాయి అన్నప్పుడు జాగ్రత్తలు ఏం చెప్తారు డాక్టర్ గారు సో మీ డైలీ యాక్టివిటీ ఏదైతే మేము అవి స్టాప్ దాట్ ఈస్ థింగ్ సరే ఇప్పుడు మీరు సంవత్సరం ప్రభుత్వ చేసి రెండు మూడు నెలలు మానేస్తున్నప్పుడు మీ క్యాలరీ బర్నింగ్ కెపాసిటీ తగ్గినట్టే కదా సో దాని కారణంగా షుగర్ అనేది వేరియేషన్స్ అనేవి వస్తున్నాయి కదా తర్వాత కన్జంప్షన్ కూడా పెరుగుతుంది కదా సో ఇవి కాకుండా ఆ న్యూట్రాలిటీ మెయింటైన్ చేస్తే ఆల్వేస్ ఐడియల్ ఎందుకంటే ఈ వింటర్ సీజన్ అన్నప్పుడు ఒక ఫోర్ మంత్స్ ఉందనుకున్నాం మ్యాక్సిమం ఎక్స్టెన్షన్ మరి ఫోర్ మంత్స్ ఇస్ ఎ బిగ్గర్ చంక్ అంటే ఆ పీరియడ్ అనేది చాలా పెద్ద పీరియడ్ ఫోర్ మంత్స్ పీరియడ్ ని రిలాక్సేషన్ గా తీసుకోవడానికే లేదు ఒక రోజు ఏదో ఒక పూటనో అంటే అది వేరు కానీ మరి నూట ఇరవై రోజులు అంటే చాలా ఎక్కువగా స్పాన్ అందుకో బాడీ మీద స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది అవయాలు ఎఫెక్ట్ అవ్వడం జరుగుద్ది అండ్ పర్టికులర్గా ఆ సీజన్లో కొద్దిగా కొద్దిగా ఈ స్ట్రోక్లు హార్ట్ అటాక్లు వచ్చేదానికి ఆస్కారం ఉంది డయాబెటీస్ వల్ల కూడా స్ట్రోక్ వస్తుందా ఓ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ డయాబెటీస్ ఈస్ ద కామనెస్ట్ రీజన్ ఫర్ హార్ట్ అటాక్స్ ఇన్ ఇండియా కామనెస్ట్ రీజన్ సో ఎక్కువ శాతం హార్ట్ అటాక్స్ ని మనం అనలిటికల్ గా తీసుకుంటే డయాబెటిక్ రిలేటెడే ఉంటున్నాయి ఏం జరుగుతుంది డాక్టర్ గారు ఇప్పుడు షుగర్ ఎక్కువైంది అది హార్ట్ మీద ఎట్లా జరుగుతుంది సో వీటి ప్రైమరీ కారణం కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎప్పుడైతే క్యాలరీస్ పెరుగుతున్నాయంటున్నానో ఆ ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ ఏమవుతుంది బాడీలో ఫ్యాట్ రూపంలో తయారవుతుంది కొలెస్ట్రాల్ అంటే ఏంటి ఫ్యాటే సో ఆ ఫ్యాట్ కారణంగా ఈ రక్తనాళాల్లో బ్లడ్ సరఫరా ఆగిపోవడం ఆ కారణంగా బ్లడ్ సప్లై ఎక్కడైతే లోపిస్తుందో పర్టికులర్గా బ్రెయిన్ అండ్ హార్ట్కి ఎఫెక్ట్ అయ్యి స్ట్రోక్ అనేది వచ్చేదానికి ఆస్కారం ఉంది ఇండైరెక్ట్ గా చూసుకుంటే ఈ హై షుగర్ లెవెల్స్ వల్ల జరుగుతుందని సైంటిఫిక్ రుజువులు ఉన్నాయి డాక్టర్ గారు ఇప్పుడు ఎవరైనా ఈ షుగర్ టాబ్లెట్స్ రాసినప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి బిఫోర్ ఫుడ్ ఆఫ్టర్ ఫుడ్ అలా ఇస్తూ ఉంటారు డాక్టర్స్ కొందరు బిఫోర్ ఫుడ్ తీసుకుంటే మాకు పడట్లేదు ఆఫ్టర్ ఫుడ్ తీసుకుంటామని తీసుకుంటూ ఉంటారు అది మంచిదేనా అండి సో ఐడియల్ గా ఇది కస్టమైజేషన్ టు ద పేషెంట్ నీడ్ మీరు చెప్పే థింగ్ సో ఐడియల్గా ఎప్పుడన్నా ఒక సబ్స్టెన్స్ మనం ఒకటి దాన్ని కంట్రోల్ చేయడానికి ఇవ్వాలి అంటే బిఫోర్ ఫుడ్ అనేది ఇంపార్టెంట్ ఎందుకంటే అది జీర్ణమయ్యి ఈ షుగర్ లెవెల్స్ స్పైక్ అయ్యే లోపలే అది కూడా ఎఫెక్టివ్గా పనిచేయడం అనేది ఇంపార్టెంట్ సో ఐడియల్గా ఆల్వేస్ బ్లడ్ ప్రెషర్ సారీ షుగర్ టాబ్లెట్స్ బిఫోర్ ఫుడ్ అనేది ఉండాల్సిన అవసరం ఉంది అది పది నిమిషాల ముప్పై నిమిషాలు అనేది డాక్టర్ గారు నిర్దిస్తారు తర్వాత ఎవరికన్నా ఈ జీర్ణాశయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు దాన్ని ఎలా కస్టమైజ్ చేసుకోవాలో వాళ్ళ సూచనలు సలహాలు ఫాలో అయితే సరిపోతుంది ఎస్ కానీ అయితే చాలా పెద్ద మీ మీద కంప్లైంట్ ఏముంటుందండి డాక్టర్స్ మీద నేను నాకు షుగర్ వచ్చింది కానీ డాక్టర్ గారు ఏమో నాకు ఇన్ని టాబ్లెట్ రాశారు ఓన్లీ ఒక షుగర్ టాబ్లెట్ రాస్తే సరిపోతుంది కదా కొలెస్ట్రాల్ రాశారు మల్టీ విటమిన్ రాశారు ఇలాంటివన్నీ ఎందుకు రాశారు అని అంటూ ఉంటారు ఎందుకు డాక్టర్ గారు డయాబెటీస్ అనేది ఒక షుగర్కి సంబంధించిన వ్యాధే కాదు పలు అవయాల్ని ఎఫెక్ట్ చేసే వ్యాధి అది అండ్ నేను ఇదివరకు చెప్పినట్టు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కారణంగా వచ్చేదే ఇది డయాబెటీస్ రాకముందు జరిగే అంశం ఏంటంటే గా టైప్ టూ లో ఉపకాయం అనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఉబకాయం అనగా మెజారిటీ ఆఫ్ పేషెంట్స్లో ఫ్యాట్ కాన్సన్ట్రేషన్ పెరిగితేనే వచ్చేది ఉపకాయం సో డైరెక్ట్గా ఊబకాయం గురించి మాట్లాడితే ఈ కొలెస్ట్రాల్స్ పెరిగింది దాని కారణంగా ఫ్యాటీ లివర్ అనేది వస్తుంది అతిరోస్క్లిరోటిక్ బ్లాక్స్ ఉంటాం ఏదైతే రక్తనాళాలు బ్లాక్స్ ఉంటామో ఆ బ్లాక్స్ అనేవి కనబడతాయి ఆ బ్లాక్స్ ఎక్కడైనా రావచ్చు కండిషన్ బట్టి అందుకోసం అన్నిటికీ ప్రివెంటేటివ్గా ని షుగర్ కిందే కన్సర్ చేయకుండా డయాబెటీస్ వల్ల వచ్చే ఎండ్ ఆర్గన్ డ్యామేజ్ ప్రివెన్షన్ ఇప్పుడు మేము ఫోకస్ చేస్తున్నది ప్రథమంగా దీంట్లో హార్ట్ అటాక్స్ రాకుండా మేజర్గా కన్సర్న్ చూపిస్తున్నాం ఎందుకంటే హైయెస్ట్ అమౌంట్ ఆఫ్ డయాబెటిక్ హార్ట్ డిసీజ్ ఎక్కువగా ఉంది అలాగే డయాబెటీస్ ద్వారా కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయి లివర్ ఎఫెక్ట్ అవుతుంది బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది కళ్ళు ఎఫెక్ట్ అవుతాయి వీటిలన్నింటిని కవర్ చేస్తూ మెడిసిన్స్ ఇవ్వాలి కాబట్టి పలు రకాల మెడిసిన్స్ ఇవ్వడం జరుగుద్ది అది కూడా పేషెంట్ కండిషన్ బట్టి ప్రతి ఒక్కరికి అన్ని మందులు రాయడం జరగదు కానీ సాధారణంగా ఎవరికైతే సరిగ్గా కంట్రోల్ ఉండదో ఎవరికైతే అవయాలు ఎఫెక్ట్ అవుతున్నాయో వాళ్ళలోనే నెంబర్ ఆఫ్ ట్యాబ్లెట్స్ పెరిగేదానికి ఆస్కారం ఉంటుందండి ఎస్ అయితే డాక్టర్ గారు చాలామంది డైట్తోని మేము డయాబెటీస్ తగ్గిస్తాము అంటున్నారు చాలా వీడియోస్ నేను కూడా చేశాను ఈ డైట్ చెప్పే వాళ్ళతోనే డైట్ దాంట్లో రాకెట్ సైన్స్ లేదు కదండి ఇట్స్ కామన్ సెన్స్ మనము ఈ షుగర్ ప్రొడ్యూసింగ్ సబ్స్టెన్సెస్ తినకపోతే ఇంకా షుగర్ ఎందుకు మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి అది దాంట్లో పెద్ద నాకు ఆశ్చర్యం కూడా లేదండి బేసిక్లీ మీరు షుగర్ డిప్రైవ్డ్ మెడి ఫుడ్ కానీ తింటే మీకు మెడిసిన్ అవసరం పడదు ఓకే సో యాజ్ ఇట్ ఈస్ ఇప్పుడు ఒక ఫ్యాట్ కంటెంట్ అనుకోండి ఫ్యాట్ ఒక్కటే తిన్నప్పుడు మీకు షుగర్ లెవెల్స్ పైకే కావు ఎక్కడైతే కార్బోహైడ్రేట్ కాన్సన్ట్రేషన్ పెరుగుతుందో అక్కడే మనకి షుగర్ లెవెల్స్ స్పైక్ అవుతున్నాయి ఈ డైట్ అనేది సాధారణంగా మనం అందరం కూడా రైస్ తింటాం రైస్ కారణంగా షుగర్ స్పైక్ అవుతుంది అని ఎస్టాబ్లిష్ దీంట్లో కూడా చాలా వ్యత్యాసం ఉందండి ఈ సోనా మసూరికి బాస్మతి రైస్ కి కూడా చాలా తేడా ఉంది సో ప్రతి రైస్ లోను షుగర్ లెవెల్స్ పెంచే తత్వం ఉంది రైసే కాదు ప్రతి సబ్స్టెన్స్ లైక్ చపాతి వీటి ప్రతి దాంట్లో ఉంది ఆ తత్వం సో అందుకోసం మనం తినే కన్సంప్షన్ ఎంత ఉంది మన బాడీలో ఎలా ఇన్సులిన్ సెక్రియట్ అవుతుంది ఇలాంటి వాటి కారణంగానే ఈ షుగర్ అనేది రెగ్యులేట్ అవుతుంది సో ఇది రెడ్యూస్ చేస్తున్నారంటే కోర్స్ వాళ్ళు కానీ కార్బోహైడ్రేట్స్ మారిపిస్తే అవసరం ఉండదు దాంట్లో పెద్ద డిస్కషన్ లేదు కదా అంటే సైంటిఫికల్ గా అది ప్రూవెన్ అయిందా లేదా క్లెయిమ్ లేదు డయాబెటిస్ ఉన్న వాళ్ళు డైట్ కూడా పాటిస్తూ మందులు వాడాల్సిందేనా అంటే కార్బోహైడ్రేట్స్ తినకపోతే మందులు వాడాల్సి వస్తుంది అది కార్బోహైడ్రేట్ రిలేటెడ్ ఏ ఉంటాది అది అది చాలా అంటే కన్ఫ్యూజన్ ఉంది డాక్టర్ గారు ఈ డైట్ తీసుకోమంటారు డయాబెటీస్ తగ్గిస్తామంటున్నారు ఒకవైపు డాక్టర్లు ఏమో మందులు కూడా వాడాలి డయాబెటీస్ ఈ డైట్ కూడా పాటించాలని చెప్తాను ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పాను ఇప్పుడు ఓన్లీ ఫ్యాట్ తినమని చెప్తాను ఓన్లీ ఫ్యాట్ తినమంటే దానికి వచ్చే అనర్థాలు నేను మిమ్మల్ని అడుగుతాను ఇప్పుడు మీరు చెప్పండి ఒక కామన్ పర్సన్ లాగా ఎక్కువగా ఫ్యాట్ తింటే ఏమవుతుంది బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయి యూరిక్ యాసిడ్ వల్ల కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి కొలెస్ట్రాల్ పెరుగుద్ది కొలెస్ట్రాల్ కారణంగా మన బాడీలో అవయాలు దెబ్బతింటాయి మరి ఇవన్నీ ఎఫెక్ట్ అవుతున్నప్పుడు మరి వాటిని ఎవరు మానిటర్ చేయాలి సో బ్యాలెన్స్డ్ ఫుడ్ అనేది ఇంపార్టెంట్ సో ఎప్పుడో ఎస్టాబ్లిష్ అయిన ఆల్గోరిథం ఏంటంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ న్యూట్రియన్స్ అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ కార్బోహైడ్రేట్ అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ ఫ్యాట్ అండ్ ప్రోటీన్ అన్ని కలిపి ఉన్నవే అది బ్యాలెన్స్ డైట్ అయితే కస్టమైజేషన్ మన కంట్రీలో ఎక్కడ జరుగుతుందంటే కార్బోహైడ్రేట్ మనకి బాడీకి సూట్ కావట్లేదు ఎందుకంటే ఏషియన్ సబ్సెట్ ఆఫ్ పాపులేషన్లో ఒక టైప్ ఆఫ్ జెనెటిక్ పాపులేషన్ ఉంది దీంట్లో షుగర్కి సెన్సిటివిటీ ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో డయాబెటీస్ ఎక్కువగా వస్తుంది అనేది ఒక ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ ఇప్పుడు ఈ పర్సన్ వెళ్ళి మెడిటేరియన్ డైట్ కానీ తింటే మెడిటేరియన్ డైట్స్ అంటే నేచురల్ ఫ్రూట్స్ ఫ్రూట్సు వెజిటబుల్స్ అండ్ నట్స్ ఉన్నది తింటే మీకు డయాబెటీస్ అనేది డెఫినెట్లీ అదుపులోకి వస్తుంది సో ఇవి మీరు కన్సిడర్ చేసుకుంటే దీంట్లో ఎక్కడ మీకు కార్బోహైడ్రేట్ సోర్స్ ఉందంటే ద మేజర్ కెలామిటీ మన దగ్గర జరిగేది కన్సంప్షన్ ఆఫ్ రైస్ ఇన్ హైయెస్ట్ అమౌంట్స్ అది తగ్గించుకుంటే మనకి డెఫినెట్ గా షుగర్ కంట్రోల్కి వచ్చేస్తుంది నంబర్ ఆఫ్ టాబ్లెట్స్ కూడా అవసరం పడదండి సో రైస్ ఆ రైస్ రిలేటెడ్ కాంపోనెంట్స్ ఆర్ కార్బోహైడ్రేట్ కాంపోనెంట్స్ కానీ తగ్గించుకో విధంగా మనం డైట్ ప్లాన్ చేసుకుంటే డెఫినెట్ మీకు డయాబెటిక్ అంటే కంట్రోల్ వస్తుంది ఓకే డాక్టర్ గారు ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్ మీద ఎంతో మంది పేషెంట్స్ చూసుంటారు ఇప్పటి వరకు జనరల్ గా ఈ చూసిన వాళ్ళలో ఎవరికైనా పూర్తి స్థాయిలో మందులు మానిపించాము షుగర్ అనేది రివర్స్ అయిపోయింది అనేది ఉందా జనరల్గా చెప్తారు ఏంటంటే షుగర్ వచ్చిందంటే జీవితాంతం మందులు వాడాల్సిందే అంటారు రివర్స్ అయ్యాయండి ఎవరికన్నా సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ క్రిటికల్ క్వశ్చన్ మీరు అడిగింది చాలా ప్రాక్టికాలిటీ ఉన్న క్వశ్చన్ సో ఇక్కడ చాలా మందికి అర్థం కావాల్సింది ఏంటంటే డయాబెటీస్ ఇస్ ఏ ప్రోగ్రెసివ్ కండిషన్ ఒక్కసారి డయాబెటీస్ డిటెక్ట్ అవుతుందంటే ఆ ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది బాడీలో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయిన తర్వాత ఇది వస్తుంది సో ఆ ప్యాంక్రిటిక్ గ్లాండ్లో డ్యామేజ్ జరిగి లెస్ అమౌంట్ ఆఫ్ ఇన్సులిన్ కారణంగా ఇది ఎఫెక్ట్ జరుగుద్ది రెండో విధమైన ప్రాబ్లం ఏంటంటే ఉబకాయా కారణంగా ఆ రిక్వైర్మెంట్ ఆఫ్ ఇన్సులిన్ లోపించి దాని వల్ల కూడా మనకి షుగర్ లెవెల్స్ ఆల్టర్కేషన్స్ వస్తాయి సో వీటిని రివర్స్ చేయగలిగితే అంటే ప్యాంక్రిటిక్ ని రివర్స్ చేయలేము బట్ ఉబకాయని రివర్స్ చేయొచ్చు ఎవరికైతే రివర్స్ చేయగలుగుతానో వాళ్ళలో టెంపరీగా రిక్వైర్మెంట్ ఆఫ్ మెడిసిన్ అనేది ఉండదు ఎందుకు టెంపరీ అంటున్నానంటే ఏదైతే ప్యాంక్రియాటిక్ డ్యామేజ్ జరిగి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇన్సులిన్ లాస్ అయిందో అది గానే తగ్గుతూ వస్తుంది ఓవర్ అ పీరియడ్ ఆఫ్ ట్వంటీ ఇయర్స్ కంప్లీట్గా ఇన్సులిన్ అనేది డిజపేర్ అయిపోతుంది వేరియబుల్ ఫ్రమ్ పర్సన్ టు పర్సన్ కంప్లీట్గా డిజపేర్ అయినప్పుడు కంపల్సరీ మనం మెడిసిన్ అనేది ఇవ్వాల్సిన పరిస్థితి కంప్లీట్ గా జీరో అయిన ఇన్సులిన్ లెవెల్స్ ద బాడీ అంటే మనం మనం బయట నుంచి ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా డాక్టర్ షుగర్ గురించి ఇంకా చాలా చాలా ఏ ఉన్నాయి సో ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము షుగర్ గురించి ఏదైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు టాబ్లెట్స్ గురించి కావచ్చు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోవచ్చు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream Media. Please do subscribe to I Dream. Please subscribe to I Dream Media for best entertainment and information. Please subscribe I Dream. and don't forget to subscribe to I Dream.